ప్రైస్త అలవాటు దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనలు ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండవ చరణము యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు ప్రియమైన దేవుని బిడ్లారా ఈ ప్రపంచంలో యథార్థంగా ప్రవర్తించే వారికి అనేకమైన కష్టాలు బాధలు తిరస్కారములు వస్తాయి ఇతరులను మెప్పించాలి అంటే వారికి ఇష్టమైన రీతిలో మాట్లాడాలి ప్రవర్తించాలి మనకు ఇష్టం లేకపోయినప్పటికీ పైపైన మాటలతో తీయటి మాటలతో వారిని మెప్పించి సంతోషపరచాలి వాక్యం సెలవిస్తుంది ఇదే వేషధారణ ఇలా మన సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ మనను మనమే మోసపుచ్చుకుంటూ ఎన్ని రోజులు జీవించగలము చెప్పండి దేవుడి వాక్యం సెలవిస్తుంది వేషాలకైనా త్వరలోకి రాజ్యం ఉన్నది కానీ వేషధారులకు లేదు అయితే యథార్థవంతుదే దేవునికి ఇష్టము వారు ఆయన ముఖ దర్శనము చేదురు అని కీర్తనలు పదకొండవ సంకీర్తన ఏడవ చరణము సెలవిస్తుంది వారి గుడారములు వరదలను మరియు వారు నడుచు మార్గములు రాజ్య మార్గమగును అని సామెతలో పద్నాలుగు పదకొండు మరియు పదిహేను పంతొమ్మిది దర్శనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి ఇలా ఎన్నో గొప్ప విషయాలు యథార్థవంతులకు ఉండే భాగ్యము అందుకే ప్రియ సోదర ప్రియసోదరి నీ జీవితంలో మేలు కలగాలని ఇష్టపడుతున్నావా ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానించు ఆయన దృష్టిలో యథార్థముగా ప్రవర్తించు ఆయన నీకు ఏ మేలు చేయక మానడం అప్పుడు నీవు అన్ని విషయాల్లో వరదిల్లి అనేకులకు ఆశీర్వాదంగా జీవించుతాము ఎట్టి కృప దేవుడు మన అందరికీ అనుంచిగాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిషుద్ధమైన మహాప్రియమైన పనులకొద్దీ గడిచిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తుమయా యార్థంగా ప్రవర్తించే వారికి ఆయన మేలు జయగమానుడు అనే వాక్యంలో సెలవిస్తున్నారు ప్రభా ఆయన యథార్థవంతులు మేము ముఖ దర్శనం చేదురని సెలవిస్తున్నారయ్యా కాలం ప్రార్థన లేఖి మించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నయ్య యథార్థ మాకు దైత్యండి అయ్యా హృదయంలో ఉన్నదే ప్రభా మా నోట్లో ఉండటయ్యా మా ప్రవర్తనలో ఉంటానికి కృప దైత్యండి అయ్యా ద్వేషధారణ మన నుంచి తీసివేయండి ప్రభా అీ కృప త మమ్మల్ని నింపి చమని వేడుకొచ్చున్నాం నీకు ఇష్టలుగానే జీవించటకయ్యా ప్రతి ఒక్కరం ప్రభా ఒక తీర్మానంతో జీవించటకు నీ కృప మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా నీకెంతో స్తోత్రం మాలో ఉన్న ప్రతి విధమైన తండ్రి వేషధారణ అసూయ కవటము తండ్రి మనసులో ఒకటి బయట ఒకటి ప్రభా రెండు జీవితాలు ప్రభా రెండు విధమైన తండ్రి ఆ యొక్క ప్రభా నీకు అయిష్టమైన జీవితాలు ఉండకుండా తండ్రి కృప నాకు దైత్యమని యథార్థంగా ప్రవర్తించుటకు మాకు నేర్పమని వేడుకొచ్చు ఇద్దరి మంతటి కావాల్సిన కృప అయా ప్రార్థనలకి వచ్చిన అందరికీ వారి కుటుంబాలకు మీరు అనుగ్రహించమని ప్రభా స్కూల్స్ కాలేజెస్ ఉద్యోగాలకు ప్రయాణాల్లో పనిపాటలు పలికిన వారందరినీ దీవించమని ప్రభా పరీక్షలు రాసేవారిని ఆశీర్వదించి నిజ్ఞానము నిప దింపమని వేడుకొచ్చున ప్రభా ఈరోజు బర్త్ డేస్ తండ్రి యాన్బర్ సిస్టర్ కూర్చున్న వారిని దీవించి నూతన సమస్య దయాకీర్తమించినయ్య మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఏసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో సంగ కాపడి ఎల్ బెదర్స్